Hi అండి, welcome to vinoda's world. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఎంతో కమ్మ కమ్మని చాలామంది ఇష్టపడే సాంబార్ అండి. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. నేనైతే నా స్టైల్లో చేస్తున్నానండి. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తూ ఉంటాను. అయితే ఈ సాంబారు రైస్లోకి కాకుండా దోశలోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరైతే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అయితే మనం ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేను ఈ సాంబార్లో వేసే మసాలా పొడి కూడా మన ఛానల్లో ఉందండి. అది లింక్ అయితే ఇస్తాను, వెళ్ళైతే చెక్అవుట్ చేసేయండి. ముందుగా సాంబార్ కోసం అయితే నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే కందిపప్పు అయితే తీసుకున్నానండి. దాన్ని అయితే శుభ్రంగా కడిగి, నేను కుక్కర్లో వేస్తున్నాను కాబట్టి నానబెట్టలేదండి. కుక్కర్లో వేయకుంటే నానబెట్టేసేయండి. కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ వేసి దాంట్లో ఆయిల్, పసుపు అయితే వేసేసి పప్పునైతే చూడండి ఇలా మెత్తగానైతే ఉడకబెట్టుకున్నానండి. మెత్తగా ఉడికిన పప్పులో ఇంకాస్త పసుపు, వన్ స్పూన్ దాకా కారం, కొత్తిమీరాకు, జీలకర్ర ఇవన్నీ వేసి అయితే మరొక ఐదు నిమిషాలు అయితే స్టవ్ పైన పెట్టేసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఈ లోపుగా నేనైతే మనకు సాంబార్లోకి కావాల్సిన కూరగాయలు అన్నీ అయితే రెడీ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఒక బాండీ పెట్టి దాంట్లో ఆయిల్ అయితే వేసాను. టూ స్పూన్స్ దాకా ఆవాలు, వన్ స్పూన్ దాకా జీరా, రెండు మూడు ఎండుమిరపకాయలు, దీంట్లోనే కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి, తర్వాత కరివేపాకు, ఇంగువ ఇవన్నీ వేసానండి. అవన్నీ గోలేటప్పుడే కొంచెం సాంబార్ మసాలా పొడి కూడా నేను పోపులో వేస్తాను, మళ్ళీ మరిగేటప్పుడు కూడా వేస్తానండి. అందులోనే పసుపు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి కూడా వేసాను. అవి కొంచెం మగ్గిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి నేనైతే మునక్కాయలు, సొరకాయలు, బెండకాయలు ఇలా మనం ఏమేమి వెజిటేబుల్స్ అయితే ఉంటాయో అవన్నీ వేసేసి కొంచెం సాల్ట్ అయితే వేసి ఒక టెన్ మినిట్స్ దాకా వాటిని అయితే గోలనివ్వండి. ఆ పైన నేను పప్పులో వన్ స్పూన్ దాకా వేసాను, మళ్ళీ దీంట్లో కూడా వన్ స్పూన్ దాకా కారం అయితే వేస్తున్నాను. చూడండి, కారం వేసిన తర్వాత చూడండి ఎలా కనిపిస్తుందో మనకైతే. ఈ ముక్కలకన్నీ ఉప్పు కారం మంచిగా పడుతుందని నేనైతే దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం వేస్తానన్నమాట. ఇప్పుడైతే మన చింతపండు గుజ్జు అయితే నేను రెండు కప్పుల దాకా తీసుకున్నానండి. పులుపు ఎక్కువగా అనిపిస్తే మీరు కప్పున్నరే తీసుకోండి. నేనైతే టూ కప్స్ దాకా అయితే వేసాను. ఆ పైన ఇంకొక వన్ కప్పు వాటర్ అయితే యాడ్ చేసి కరివేపాకు అయితే వేసాను. ఇప్పుడు పూర్తిగా మన సాంబార్కు సరిపోయేంత సాల్ట్, ఆ పైన టమాటా ముక్కలు వేసి అయితే ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకైతే చింతపండు రసం అయితే మరుగుతుంది కదా, మరుగుతున్నప్పుడైతే నేను టూ స్పూన్స్ దాకా నేను చేసుకున్న సాంబార్ మసాలా అయితే వేసానండి. అది కూడా వేసిన తర్వాత ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదండి, అది కూడా దాంట్లోనే వేసేయండి. ఇప్పుడు కొంచెం పప్పు చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేయండి, లేదు అంటే అలాగే ఉంచేసుకోండి. చూడండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకైతే గుమగుమలాడే సాంబార్ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఆ పైన కొత్తిమీర అయితే చల్లేసి దింపేసుకొని కాసింత చల్లారిన తర్వాత మనం అన్నంలో కానీ తింటే భలే టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, మళ్ళొక వీడియోతో మీ ముందుకైతే.